అరటిపండు తీగూర చేస్తున్నానండి ఈరోజు. ఈ అరటికాయలు ఒలుచుకు నీట్గా క్లీన్ చేసుకుందాం. వాటర్లో నీట్గా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ అరటికాయతో కూర చేస్తున్నాను. చికెన్ లాగా చేస్తున్నానని బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేస్తున్నానండి. ఇది పేస్ట్ అండి, వెల్లుల్లి పేస్టు. దీంట్లో వచ్చి మిరియాలు వేసాను. మిరియాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసానండి. ఇది ఇలా పేస్ట్గా చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా చేసుకోవాలండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కూర కొంచెం గట్టిగానే చేసుకోవాలండి. అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోనైనా బాగుంటుంది ఇది. ఇప్పుడైతే కారం కొంచెం వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కాబట్టి కారం కొంచెం వేసుకుంటున్నానండి. ధనియాల పొడి, పసుపు, ఉప్పు కొంచెం. చికెన్ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి. చికెన్ టేస్ట్ వస్తుంది, ఈ గ్రేవీ బాగుంటుంది. గరం మసాలా కొంచెం వేస్తున్నాను. చికెన్ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న ఇవి వేస్తున్నాను. ఇవి అరటికాయలు వేసి కోసుకున్న వేస్తున్నాను.
వాటర్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఈ అరటికాయలు బాగా మరిగినాక కూర మళ్ళీ దించుకుందామండి. ఈ బాగా ఉడకాలి కూర. చికెన్ ఫ్లేవర్ వస్తుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇది పులుసు ఎక్కువ పెడతారండి, ఇట్లా చికెన్ లాగా ఎవరు చేయరు. నేనైతే చికెన్ లాగా ట్రై చేశానండి, మా ఇంట్లో ఫిదా అయిపోయారు. వేడి వేడిగా కూర రెడీ అయిపోయిందండి. బనానా చికెన్ కర్రీ అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది.